కొంచెం వెనక రండి.
అయిపోయింది.
మీరు కొంచెం వెనక రండి అన్న.
ఓకే.
నా పేరు ఝాన్సీ. నేను నా ఫ్రెండ్ ఆనంద్ జర్నలిస్ట్. జర్నలిజం విలువల కోసం ఏం చేయడానికైనా మేము రెడీ.
ముందు వీడియో తీసుకుందాం.
హిందీ, తెలుగులో ఉంది.
నేను ఇంకేమంటే చాలా డేంజరస్ అని నాకు తెలుసు. తేడా అంటే ఏమైనా జరిగితే నేను చస్తానని కూడా తెలుసు. మా ఇద్దరి వల్ల కొంతమంది అవినీతి పరులు ఎంతో ఇబ్బందికి గురయ్యారు.
నువ్వు చెప్పింది మొత్తం నిజమే. అయినా నన్ను ఎవడేం పీకుతాడు? నువ్వు నాగునన్న నమ్మొచ్చు గాని విలేకరులను మాత్రం నమ్మకూడదు.
బీజేపీ బాగా డెవలప్ అవుతున్నారు ఈ ప్రోగ్రామ్స్ కూడా మన
మీ డెడ్ బాడీస్ మీ ప్రెస్ వాళ్ళకి.
పార్టీ వాళ్ళు వస్తున్నారు.
నేనెక్కడున్నా అనేటువంటి సినిమా నిర్మాత భూపాల్ రెడ్డి గారు, దర్శకత్వం వహించినటువంటి మాధవ్ గారు జర్నలిజంలో ఉన్నటువంటి విలువలు, సమాజంలో స్త్రీ శక్తికి సంబంధించినటువంటి గొప్పతనాన్ని ప్రతిబింబించే పద్ధతుల్లో ఈ సినిమా నిర్మాణం చేయడం జరిగింది. ఈ సినిమా విజయవంతం కావాలని, ఈ సినిమాను ప్రజలు ఆదరించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సినిమా తీసినటువంటి వాళ్ళందరికీ కూడా, దీనిలో పాల్గొన్నటువంటి యాక్టర్లకి, పాత్రధారులకి అందరికీ శుభాకాంక్షలు.